హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము యోబు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడునుగాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఎప్పుడైతే మనం ఆయన విశ్వసిస్తామో, మనం ఆయన మీద ఆధారపడతామో, నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచి నువ్వు ఎప్పుడైతే విశ్వసించినావో ఆ విశ్వాసం ద్వారా ఏం జరిగిందో చెప్పనా? లోకపరమైన ప్రతి ఒక్క దాని మీద నీకు దేవుడు అధికారము ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన ద్వారా ప్రతి ఒక్క దాని మీద మనము అధికారం పొందుకున్నాము. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన ద్వారా మనమే చేస్తాము. హల్లెలూయా. ఆయన చేస్తాడు, మనలో ఉండే ఆయన చేస్తాడు. నువ్వేదైతే అడుగుతావో నువ్వు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే దేవుడు అత్యధికంగా కలగజేస్తాడు. నువ్వు ఎలా నీ నీ హృదయంలో దేన్ని బలపరచుకోవాలంటే నీ యొక్క విశ్వాసాన్ని బలపరచుకోవాలి, నీ విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి. నీ పరిస్థితి ఎట్టి రీతిగా అయినా సరే, లోకమంతా నిన్ను నిందించినా సరే, నీ పరిస్థితి మొత్తం లేమి ఏమీ లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయినా సరే, నువ్వు నీ విశ్వాసాన్ని ధైర్యంగా పట్టుకుని ఎప్పుడైతే ఉంటావో దేవుడు నీకు రెండింతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. యోబు జీవితం చేసుకున్నట్లయితే ఎలాగైతే మళ్ళీ ఆయన ఆశీర్వదించబడ్డాడో, ఎలాగైతే ఆయన బలం పొందుకున్నాడో, అట్టి రీతిగానే ఈరోజు నీ పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నావా? నిన్ను ఎవరు చేయి విడి చేశారు అనుకుంటున్నావా? లేకపోతే నా బలహీనతలో ఈ యొక్క బలహీనత నేను చనిపోతాను అనుకుంటున్నావా? లేదు లేదు, నిన్ను బలహీనతగా దేవుడు సృష్టించలేదు. నిన్ను బలవంతుడిగానే దేవుడు సృష్టించాడు. నువ్వు బలహీనతలో ఒకవేళ మరణ ఛాయల్లో ఉండి నేను ఈ బలహీనత చనిపోతాను అనుకుంటున్నా, నువ్వు అలా అనుకోవడానికి వీలు లేదు. దేవుడు నిన్ను ఆరోగ్యంగానే తీసుకెళ్తాడు, కానీ బలహీనతలో దేవుడు నిన్ను తీసుకెళ్ళడు. నీవున్న ఆ బలహీనతలో కూడా నువ్వేం చేయాలి చెప్పినా ఆ విశ్వాసాన్ని పట్టుకోవాలి. దేవుడు నన్ను ఈ పరిస్థితిలో కూడా నన్ను పైకి లేపుతాడు, ఈ పరిస్థితిలో కూడా నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడని ఎప్పుడైతే నువ్వు కలిగి ఉన్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటావో, యేసు పొందిన గాయంలో నాకు స్వస్థ కలిగిందని ఆయన యొక్క నామాన్ని అట్టి రీతిగానే ఆయన యొక్క వాక్యాన్ని నీ హృదయం అందు భద్రపరుచుకుని, అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి, ఆ వాగ్దానాలు నా జీవితంలో ఆల్రెడీ చేసి ఉన్నావు కదా దేవా, ఇది ఈ పరిస్థితులు నాకు జరుగునుగాక అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో దేవుడు ఖచ్చితంగా నీకు చేస్తాడు. ఆయన మీద ఆధారపడగా ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా దేవుడు నిన్ను మళ్ళీ తీసుకొచ్చి గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాడు. నిన్ను గొప్ప స్థాయిలో నిలబెట్టేవాడు ఆయనే, నీకు మహిమ కలగజేసేవాడు ఆయనే, నీకు ఘనత కలగజేసేవాడు ఆయనే. కాబట్టి నువ్వు దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే ముందుకు వెళతావో ప్రతి దాంట్లో నీకు విజయము కలుగుతుంది. నీ ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారునుగాక. నీవు ఈరోజు నిన్ను నిందించున్నారా, దే నేను అందరూ ద్వేషిస్తున్నారా, ఇప్పుడు ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళే నిన్ను ఘనపరచునుగాక. శాశ్వతమైన ఘనత నీకు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామా?
స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం. అడుగుడు మీకు ఇమ్మని అడుగుచున్నాం అడుగుచున్నాం తండ్రి. ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న తండ్రి, గొప్ప కార్యాలు తండ్రి, వీరు ఊహించలేని కార్యాలు వీరు చూచునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనతలు వీరి శరీరంలో ఉన్న తండ్రి ప్రతి బలహీనత ఏదైతే ఉందో ప్రతి బలహీనత తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఆరోగ్యాన్ని ప్రవచిస్తుంది తండ్రి, ఆనందాన్ని ప్రవచిస్తుంది తండ్రి, ఆర్థిక సమృద్ధిని ప్రవచిస్తున్నాం తండ్రి. వారు ఏ విషయాల గురించి అయితే తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చినగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.